మన డీజే వాళ్ళకి సీజన్ అయితే స్టార్ట్ అయ్యింది. యాక్చువల్లీ మాకైతే ఇంకా ఈవెంట్స్ అయితే ఏవి రాలేదు, కానీ ఎలాగా సీజనే కదా అలాగని ముందుగానే సెటప్ మొత్తం రెడీ చేద్దాం కదా అలాగని ఇక సెటప్ అయితే వెహికల్కి అయితే ఎక్కిస్తున్నాం. యాక్చువల్లీ నా ప్లానింగ్ ఏంటంటే నార్మల్ కింద స్టాండ్ వేసి స్టాండ్ పైన సబ్బలు పడేసి పైన మళ్ళీ బల్ల వేసి బల్ల పైన టాపులు పెడద్దాం కదా అలాగని నా ప్లానింగు. మరి లాస్ట్కి ఎలా ఉంటుంది అనేది అయితే చూడాలి. ప్రజెంట్ మేమైతే ముందుగానే వెహికల్లోని జనరేటర్ అయితే ఎక్కించేసి అయితే వచ్చేసాం. ఎందుకంటే ఈసారి జనరేటర్కి ట్రాలీ అయితే లేదు, ట్రాలీ అయితే తీసాను. అలాగే లాస్ట్ వీడియోస్లో నేను చెప్పాను కదా జనరేటర్ సేల్ చేసేస్తాను అలాగని, కాకపోతే జనరేటర్ అయితే సేల్ చేయడానికి అయితే అవ్వలేదు. ఇక అందువల్ల జనరేటర్కి ట్రాలీ అనేది తెప్పించేసి జనరేటర్కి చిన్న ట్రాలీ చేయించి వెహికల్లోకి అయితే ఎక్కించేసాను. ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా జనరేటర్ అనేది వెహికల్లోని బాగానే సెట్ అయింది. అలాగే మేము డీజే సెటప్ ఎక్కించేటప్పుడు కూడా టైం అయితే కొంచెం ఓవర్ అయింది. ఎందువల్ల అంటే మేము మార్నింగ్ ఎక్కింది యాక్చువల్లీ, కాకపోతే వర్షం పడడం వల్ల ఇక సాయంత్రం నుంచి అయితే ఎక్కిస్తున్నాం. ఇంకా వెహికల్కి బాడీ పైన స్టేజ్ బల్ అయితే పెడుతున్నాం. ఇది ఎందుకంటే దీనిపైన టాప్లు ఎక్కింది కదా అలాగని, ఒకవేళ టాప్లు కానీ ఫ్లయింగ్ మోడల్లో కానీ వస్తే మాత్రం బల్ల పైన ఆపరేటింగ్ అయినా సరే ఈజీగా ఉంటుంది కదా అలాగని ఈ విధంగా ప్లానింగ్ అయితే చేస్తున్నాం. ఇంకా వెహికల్ పైకి స్టేజ్ బల్ అనేది ఎక్కించేసి ఇంకా వెహికల్కి బ్యాక్ సైడ్ డీజే స్టాండ్ యొక్క ఎల్లలు అయితే బిగిస్తున్నాం. ఈ ఎల్లల పైన మొత్తం డీజే సెటప్ అయితే ఉంటుంది. వీటిని ఈసారి గట్టిగానే బిగించాలి, ఎందుకంటే ఈవెంట్స్ ఎన్ని రోజులు ఉందో తెలియదు కదా. అందులోని ఈవెంట్స్ కూడా ఈ సంవత్సరం చాలా తక్కువ. మరి మన డీజే సెటప్కి ఈవెంట్స్ ఎలా ఉంటాయి అనేది అయితే చూడాలి. అలాగే మా డీజే సెటప్ అనేది మొత్తం అంతా సింపుల్ అండ్ ఈజీ ఫిట్టింగ్, మొత్తం అంతా నట్ అండ్ బోల్ట్ సెట్టింగ్ మీద ఉంటుంది. సింపుల్గా ఎక్కించేసి సింపుల్గా మళ్ళీ తీసుకోవచ్చు. వెహికల్కి డీజే స్టాండ్ యొక్క ఎల్లలనే బిగించేసి డైరెక్ట్గా ఇంకా ఎల్లలపైన స్టాండ్ అయితే వేసాం. వీటిపైనే సబ్ స్పీకర్లు అయితే వస్తాయి. ఇది నేను మీకు వీడియోలో అయితే చూపించను, కాకపోతే ఇంకా మొత్తం అంతా చేయాలంటే అవ్వట్లేదు. ఇక అందువల్ల డైరెక్ట్గా స్టాండ్ అయితే అందుపైన అయితే పెట్టేసాం. ఈ స్టాండ్ కూడా నా సింపులే, అలా స్టాండ్ అనేది లాక్ సిస్టంలో ఉంటుంది, అలా తీసి అలా పెట్టుకోవచ్చు, మళ్ళీ సింపుల్గానే తీసుకోవచ్చు. ఇంకా ఫ్లయింగ్ ట్రస్ అనేది తెచ్చి ఇక సెటప్ అయితే ఎక్కిస్తున్నాం. ఇది కూడా నట్ అండ్ బోల్ట్ సెట్టింగే, కాకపోతే వీటిని అనేది చాలా టైట్గా బిగించుకోవాలి. ఎందువల్ల అంటే మొత్తం అంటనా ఈ ఫ్లయింగ్ ట్రస్ పైన మొత్తం వెయిట్ అయితే ఉంటుంది, అందువల్ల చాలా ఇదిగా అయితే బిగించుకోవాలి. ఇలా మేము ఫ్లయింగ్ ట్రస్ ఎక్కించడం స్టార్ట్ చేసాం లేదు, ఇంతలో మా ఫ్రెండ్స్ అందరూ అలా ఒక్కొక్కరు అయితే వస్తున్నారు. ఇక వీళ్ళు వచ్చారంటే నేను పని చేయాల్సిన అవసరం లేదు, సింపుల్గానే వర్క్ అయితే అయిపోద్ది. అలాగని నాకు వర్క్ లేకుండా ఉండదని అన్నాం, కాకపోతే ఎంతవరకు ఉన్నా సరే వీళ్ళు ఉంటే మాత్రం పని చేసినట్టు అయితే అనిపించదు. అలా ఏదో సొల్లు వేసుకుంటూ అలా వర్క్ అయితే చేసేస్తుంటాం. ఇంకా ఫ్లయింగ్ ట్రస్ అనేది సెట్ చేసి ఇంకా సబ్ స్పీకర్లు తెచ్చి ఇంకా ఒక్కొక్కటి అలా స్టాండ్ పైన అయితే ఎక్కిస్తున్నాం. మాదైతే చాలా సింపుల్ అండ్ ఈజీ సెట్టింగు, సింపుల్గానే అలా ఇన్స్టాలేషన్ అయితే చేసుకోవచ్చు. ఇంక సబ్బులు అనేవి ఒక్కొక్కటి అలా తెచ్చి స్టాండ్ పైన పెట్టేసి బెల్ట్ కొడితే సింపుల్గా టైట్ అయిపోతాయి. ఇంక ఇటు జరగవు అటు జరగవు, చాలా గట్టిగా మొత్తం అంతా సెట్ అయిపోద్ది.
ఇంకా అలా ఒక సబ్ స్పీకర్ అయితే ఎక్కించడం అయితే స్టార్ట్ చేసాం. ఇంతలో మా ఫ్రెండ్స్ కూడా అలా ఒక్కొక్కరు అయితే వస్తున్నారు. ఇంక మొత్తం సెటప్ అంతా ఎక్కించేసి నైటు లైటింగ్ చెకప్ అయితే చేసాం. సౌండ్ చెకింగ్ అయితే చేయలేదు కానీ ఓన్లీ లైటింగ్ చెకింగ్ అయితే చేసాం. ఎందుకంటే టైం అయితే ఓవర్ అయింది, అందువల్ల లైటింగ్ చెకింగ్ అయితే చేశాను. ఇక మళ్ళీ తర్వాత రోజు చెకింగ్ చేద్దాం కదా, అలాగని సౌండ్ చెకింగ్ అయితే చేయలేదు. అందులో పవర్ యాంప్స్ కూడా నేనైతే ఏం ఎక్కించలేదు. ఇక మొత్తం తర్వాత రోజు ఎక్కించి చెకింగ్ చేద్దాం కదా, అలాగని ఇక ఓన్లీ లైటింగ్ చెకింగ్ చేసి అయితే ఒగ్గేసాను. అలానే అందరూ కామెంట్ చేసి అయితే అడుగుతున్నారు, బ్రో నీ డీజే సెటప్కి లైటింగ్ లేదని. నా డీజే సెటప్కి లైటింగ్ అయితే ఉన్నది కానీ మా సైడ్ నైట్ ఈవెంట్స్ చాలా తక్కువ, అందువల్ల నేను లైటింగ్ అయితే పెద్దగా పెట్టను. ఈసారి లైటింగ్ సెటప్తో డీజే సెటప్ ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. ఇంకా తర్వాత రోజు మొత్తం సెటప్ అంతా రెడీ చేసి ఇంకా సౌండ్ చెకింగ్ అయితే పెట్టాను. కాకపోతే నేను సౌండ్ చెకింగ్ వీడియో అనేది ఇప్పుడు యూట్యూబ్లో అయితే అప్లోడ్ అయితే చేయలేను, ఎందుకంటే కాపీరైట్లు అయితే పడిపోతున్నాయి. అందువల్ల నేను సౌండ్ చెకింగ్ వీడియో అయితే ఏం పెట్టట్లేదు. ఒకవేళ మీకు చూడాలని ఇంట్రెస్టింగ్ ఉంటే మన ఇన్స్టా ఛానల్ అయితే ఉంటాయి వీడియోస్, వెళ్ళి చూడండి. అలాగే మళ్ళీ ఈ డీజే సెటప్ మోడల్ బాగోలేదని మా ఫ్రెండ్స్ అయితే అన్నారు, అందువల్ల మళ్ళీ సెటప్ మోడల్ మార్చేసి ఈసారి ఈ మోడల్ అనేది ఎక్కించాను. ఈసారి ఈ మోడల్ ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి.
మొత్తానికి సెటప్ అయితే ఎక్కించేసాం. సెటప్ ఎక్కించేసి చెకింగ్ కూడా చేసాం, బాగానే వస్తుంది సౌండ్ అయితే. యాక్చువల్లీ సౌండ్ చెకింగ్ వీడియో అయితే పెడుతున్నాం, కాకపోతే ఇక నాకు ఖాళీ లేక టెన్షన్ వల్ల సౌండ్ చెకింగ్ వీడియో అయితే పెట్టలేదు. ఇప్పుడు ఇవి ఎందుకు ఓపెన్ చేశానంటే లాస్ట్ ఆడిన ఈవెంట్లో మొత్తం అంతా బురద అయితే తోలగొడేశారు. అవి క్లీన్ చేద్దాం కదా, అలాగనే అయితే ఓపెన్ చేశాను. మొత్తం చూడనందుకు గలీజ్గా కనిపిస్తుంది సెటప్ మొత్తం. అందు గురించి నాకు మొత్తం సబ్ స్పీకర్లు అయితే ఓపెన్ చేశాను. ఒకసారి చూడొచ్చు మొత్తం బురదలో అయితే ఎలా తోలగొడేశారు. ఫస్ట్ స్పీకర్ కూడా చాలా ఏముంది, ఇంకా నా లక్ కొలది స్పీకర్ అయితే ఉంది కానీ లేదంటే అప్పుడే చిరిగిపోయి పోవాలి. సెటప్ అయితే ఈసారి ఎలా ఎక్కించాను. అలాగే అందరూ లైటింగ్ లేదా లైటింగ్ లేదా అంటున్నారు. లైటింగ్ సెటప్ అయితే ఇప్పుడు లైటింగ్ సెటప్ ఎక్కించాను. లైటింగ్ సెటప్ ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. అలా స్పీకర్లు అయితే మొత్తం అన్నీ నేను క్లీన్ చేశాను. కాకపోతే స్పీకర్లకి బురద అయితే పోయింది కానీ మరీ అంత ఇదిగా పోలేదు, బాగా ఉన్నది. మరి ఎలా ఉంటుందో తెలియదు. మొత్తం అంతా అలా లైట్ లైట్గా మీద మీద వాటర్తో క్లీన్ చేశాను. ఇక ప్రజెంట్ వాటర్ అయితే ఎలా ఉంది, వైట్ కూడా వాటర్ ఏమో ఎర్రగైపోయింది. మొత్తం సెటప్ సిచ్యువేషన్ అయితే ఇది ఎలా తయారు చేశారు. ఇంకా జాలీలు ఉన్నాయి, జాలీలు కూడా క్లీన్ చేస్తే ఇంక మొత్తం అంతా అయిపోయినట్టే. జాలీలు మొత్తం అయితే నీట్గా కడిగేసాను. ఇప్పుడు వీటిలో అయితే ఎండబెట్టిన ఆరిన తర్వాత ఇవేమో మళ్ళీ సబ్బులకైతే ఎక్కించాలి. ప్రజెంట్ అందరికైతే ఆరబెడతాను. ఇలా తడితోనే వేసేస్తే మొత్తం అన్నీ తడిసిపోతాయి, చాలా ఇబ్బందిగా ఉంటాయి. అక్కడ ఒక జాలీని, ఇక్కడ ఒక మూడు జాలీలు మొత్తం అయితే ఆరబెట్టాను. మొత్తానికి మెసలు క్లీన్ చేసి అయితే సబ్బులకైతే ఎక్కించేసాను. ఇంతకు ముందుతో చూస్తే ఇప్పుడైతే 100కి 100% బెటరు. నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరే చూస్తున్నారు ఎంత ఇదిగా క్లీన్ అయ్యింది. అంతలా పాడితే మొత్తం నేను మొత్తానికి అన్నీ క్లీన్ చేసి మళ్ళీ మెసలు అయితే ఎక్కించేసాను. ఇక నుంచి అయినా సరే జాగ్రత్తగా చూసుకోవాలి.